Hi hello welcome to Vanitha Telugu vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ మీరైతే? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి చిన్న రెసిపీ వీడియో అనమాట. అంటే వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఇవాళ మళ్ళీ చిన్నగా చిన్న రెసిపీ అయితే తీస్తున్నాను. సరే నేను ఇంట్లోకి చేసుకుంటూ మీకు చూపిద్దాం కదా అనేసి ఇక్కడైతే చూపిస్తున్నానండి. ఏం లేదు, paneer butter masala చేస్తున్నాను అనమాట. ఇంట్లో రైస్లోకి కానీ నాన్లోకి కానీ చపాతీలోకి కానీ పరోటాకి కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చి ఎలా చేస్తున్నాను ఏంటి నా స్టైల్లో అన్నది ఇక్కడైతే చూపిస్తున్నాను. దీనికి కావాల్సినవి వచ్చి పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కొంచెం బిర్యానీ ఆకు, మా జీలకర్ర, యాలకులు, లవంగాలు ఇవన్నీ వేసి వేయించుకుంటున్నానండి. అవన్నీ వేసుకున్న తర్వాత మనం కొత్తిమీర కాడలు ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేస్తున్నాను అనమాట. ఇవంతా బాగా వేగిన తర్వాత ఇక్కడ టమాటాలు చూపిస్తున్నాను కదండి, ఆ టమాటాలు కూడా దాంట్లోకి పన్నీర్ అయితే అలా చిన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ బటర్ అయితే సాల్టెడ్ బటర్ అండి. నా దగ్గర మామూలు బటర్ లేక సాల్టెడ్ బటర్ వేసుకున్నాను. మీ దగ్గర ఉంటే మామూలు బటర్ వేసుకోండి. ఇది కొంచెం సాల్టెడ్ బటర్ కాబట్టి నేను ఉప్పు చూసుకుని వేసుకుంటున్నాను. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే వేస్తాను. అది ఎప్పుడు వేస్తాను ఏంటన్నది కూడా చూపిస్తాను. ఇక్కడ ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత కొంచెం మీ దగ్గర ఉంటే జీడిపప్పు వేసుకోండి. నా దగ్గర జీడిపప్పు లేక దోసపప్పు అన్నది యాడ్ చేస్తున్నాను. ఇది వేసినా కూడా జీడిపప్పు టేస్ట్ వస్తుందండి మనకి, చాలా టేస్ట్ అనిపిస్తుంది, చాలా బాగుంటుంది కూడాను. ఇది కూడా కొంచెం వేగిన తర్వాత ఆ తర్వాత అప్పుడు టమాటాలు యాడ్ చేసుకోవాలి మనం. ఈ టమాటా కూడా చాలా బాగా మగ్గాలండి. మగ్గితే మనకి పచ్చివాసన అన్నది ఉండదన్నమాట. ఇవన్నీ కూడా వేసుకుని కొంచెం ఫ్రై సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే మనకి లోపల పచ్చిదనం అన్నది లేకుండా మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టేసి మగ్గ పెట్టుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇక్కడైతే అలాగే మూత పెట్టేసానండి. ఇది వేయించి గ్యాస్ ఆఫ్ చేసేసుకున్నాను నేనైతేనే. చల్లారింది కొంచెం. ఇప్పుడు చల్లారిన తర్వాత ఇది మిక్సీ పట్టుకోవాలన్నమాట మనం, థిక్ పేస్ట్ లాగా. కొంచెం కావాలంటే వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం చల్లారి ఈ లోపు మనం ఇది అంతా గ్రైండ్ చేసుకునేలాగా చిన్న ప్రాసెస్ అయితే ఉంటుంది మళ్ళీని, అది కూడా చూపిస్తాను ఇక్కడ. మళ్ళీ ఈ గిన్నె అంతా ఖాళీ చేసుకుని అదే గిన్నెలో కొంచెం బటర్ వేసుకోవాలండి. బటర్ వేసుకుని కావాలంటే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు మీరు తింటారంటే. అంటే అంతా బటర్తో అంటే కొంచెం ఇష్టపడిన వాళ్ళు ఉంటారు కదా, అందులో కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇది నా స్టైలు, బయట స్టైల్ కాకుండా నేనైతే కొంచెం బటరు కొంచెం ఆయిల్ మిక్స్ చేస్తాను అనమాట. ఇంకా బటర్ వేసిన తర్వాత అది కూడా చూసారు కదా, బటర్ వేస్తుంటే అది పడిపోయింది. కొంచెం ఆయిల్ కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం అందులోనే పన్నీర్ ముక్కలు కొంచెం వేయించుకోవాలండి. అంటే పన్నీర్ కొంచెం పచ్చిదనం ఉంటుంది కదా, ఆ పచ్చిదనం కొంతమంది ఇష్టపడరు. మా ఇంట్లో పిల్లలు అయితే ఇష్టపడరు, కొంతమంది అలానే యాడ్ చేసుకుంటారు. పిల్లలు మేము కూడా ఇష్టపడం కాబట్టి కొంచెం లైట్గా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేలాగా వేయించుకుందామని క్యూబ్స్ కింద కట్ చేసుకున్న పన్నీర్ అయితే ఆ బటర్లో వేసానండి. అవి వేగుతూ ఉన్నాయన్నమాట. ఇది మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతాయి ముక్కలు, కలర్ మారిపోతే టేస్ట్ మారిపోతుంది అనమాట.
కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి ఇవైతేనే. ఇది మీ మీ ఇంట్లో ఎలా తినగలిగితే అలా చేసుకుంటే బాగుంటుంది. అంటే కొంచెం కొంచెం మార్పులతోని నేను కూడా అలానే చేశాను అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు, మనం బయట చేసే టేస్ట్లు కొన్ని కొన్ని అందరికీ నచ్చవు కదా, అలా అనమాట. ఇది మేము తినేటట్టు చేసుకున్నాం అనమాట. ఇంకా మిగిలిన బటర్లో అయితే నేను ఇంకా కొంచెం కారం, పసుపు, తర్వాత వచ్చేసి ధనియాల పొడి, కొంచెం గరం మసాలా ఇవి యాడ్ చేసుకుని మనం ఇవంతా కూడా కలిపేసుకోవాలండి బాగాను ఆయిల్లోను. ధనియాల పొడి వేస్తున్నాను ఇప్పుడైతేని. కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది, లేదంటే ధనియాల పొడితో కూడా అడ్జస్ట్ అయిపోవచ్చు. నేనైతే ఇందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసేసాను కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇక్కడైతే గరం మసాలా వేసిన క్లిప్ అయితే మిస్ అయింది, నేను వేసాను కానీ.
ఇప్పుడు ఈ బటర్లోనే మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ అయితే యాడ్ చేయాలండి. అదంతా వేసి కొంచెం ఆయిల్ పైకి తేలేదాకా వేయించుకోవాలన్నమాట. బాగా హై ఫ్లేమ్లో అయితే పెట్టొద్దండి, ఇది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లేకపోతే సిమ్లో కానీ పెట్టుకొని చేసుకోవాలి. ఎందుకంటే ఆ గ్రైండ్ చేసిన పేస్ట్లో మనం కాజు కానీ దోసపప్పు కానీ వేస్తాం కాబట్టి అది అడుగంటేస్తే టేస్ట్ మారిపోతుంది అనమాట. అందుకనేసి మనం కొంచెంగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వే వేపుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే పెట్టాను. ఇంకా అదే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసి కడిగి అందులో అయితే యాడ్ చేసేసానండి. అంటే మనకి పన్నీరు కొంచెం కుక్ అవ్వాలి కాబట్టి ఇంకా అందులో వేసేసి పన్నీర్ ముక్కలు కూడా యాడ్ చేసేసాను. అయితే చాలా ఆసంగా ఉందండి స్మెల్ అయితేని చేసేసరికి, అవన్నీ యాడ్ చేసేసరికి. ఇంకా కొంచెం దగ్గర పడేటప్పటికి మనం కసూరి మేతి ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఆ కసూరి మేతి అయితే ఇలా నలుపుకొని పైన చల్లుకోవాలన్నమాట. దానివల్లే ఫ్లేవర్ అండి ఇదైతేని మనకి పన్నీర్ బటర్ మసాలా అయితేని. ఆ కసూరి మేతి అయితే కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇప్పుడే కొంచెం మీ దగ్గర ఉంటే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి పైన. కొత్తిమీర కూడా కొంచెం ఉడికితేనే టేస్ట్ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే మనం దించే ముందు వేస్తే ఆ పచ్చిదనం అలా అనిపిస్తుంది కానీ కర్రీలోకి అయితే వెళ్ళదు. ముందే వేసుకుని ఉడికించుకుంటే టేస్ట్ కూడా ఫ్లేవర్ కూడా లోపలికి వెళ్తుంది. ఇక్కడైతే నేను సాల్ట్ కూడా యాడ్ చేసేస్తున్నానండి. చెప్పాను కదా అది బటరు, సాల్టెడ్ బటర్ అని, అందుకే చూసుకుని లాస్ట్లో అయితే యాడ్ చేస్తున్నాను నేను సాల్ట్. కొంచెం చూసుకుని వేసుకున్నాను అనమాట, నాకైతే సరిపోయిందండి. తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాను ఇదైతేని. మీ దగ్గర కూడా ఉంటే కొత్తిమీర వేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇక్కడ వీడియో అన్నది సరిగ్గా లేదండి, ఎందుకంటే ఇది కొంచెం వీడియో తీయడం నేను ఒకదాన్ని తీసుకున్నాను కాబట్టి అడ్జస్ట్ చేయడం కష్టమైందనమాట కొంచెం, అందుకే అటు ఇటు అవుతుంది.
ఏమనుకోవద్దు, ఎలా ఉన్నా చూడండి. నెక్స్ట్ టైం నుంచి బెటర్గా తీయడానికి స్టా ట్రై చేస్తాను. చూసారు కదా, ఇక్కడ కొత్తిమీర కూడా యాడ్ చేసేసాను. ఇంకా మూత పెట్టేసుకుని కొంచెం కుక్ అవనివ్వడమే. కొంచెం దగ్గర పడే ఆయిల్ పైకి తేలేక మనం దింపేసుకోవడమేనండి. అయితే చాలా యమ్మీగా ఉంటుంది. చూసారు కదా ఎలా బబుల్స్ వస్తున్నాయో. చూడడానికే కాదండి, తినడానికి కూడా అంతే టేస్టీగా ఉందన్నమాట. ఎందుకంటే ముందే మేము తినేసాం కాబట్టి, తినేసిన తర్వాత మీకు ఈ వీడియో వస్తుంది కాబట్టి. ఓకేనా, చాలా టేస్టీగా ఉందండి. దీంట్లోకి అయితే మార్నింగ్ రైస్తో తిన్నాము, ఈవినింగ్ చపాతీతో తిన్నాము. ఇక్కడ చూసారు కదా ఎంత యమ్మీగా ఉందో. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎలా వచ్చింది ఏంటన్నది అయితే నాతో కామెంట్ చేసుకోండి, కామెంట్ చేయండి నాకైతేని. తర్వాత అయితే ఇంకా దింపేసుకోవడమేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. అయితే మార్నింగ్ రైస్లోకి అయితే తినేసామండి. ఇంకా ఈవినింగ్ ఇది నైట్ చపాతీ చేసుకుంటున్నాం అనమాట దాంట్లోకి ఇది. అయితే మార్నింగ్ రైస్లో నాకు పన్నీర్ కర్రీ కొంచెం చప్పగా అనిపించింది, కానీ బిర్యానీలోకి అయితే సూపర్ ఉంటుంది.
ఇది మార్నింగ్ చేసిన పన్నీర్ కర్రీలోకి,
పన్నీర్ కర్రీ ఒకసారి చూపించు. పన్నీర్ కర్రీ అయితే ఇంకెంత మిగిలింది. ఇప్పుడైతే చపాతీ are onions already chapatis కాలుస్తూ ఉన్నాం.
దాంట్లోకి onions కలుస్తున్నాం.
ఇదైతే సూపర్ ఎమ్మి. నేనైతే సగం లాగించేసాను, సగం తిన్నాక గుర్తొచ్చింది అనమాట వీడియో తీయాలి అనేసి.
వీడియో తీయాలి దాంట్లో చేస్తాము అని.
ఓకేనా? అయితే చపాతీలు చేయడానికి ఎన్ని ఆయుధాలు రెడీ పెట్టుకున్నామంటే ఇక్కడ రోటీ మేకర్ రెడీ పెట్టుకున్నాం, ఇక్కడ ఆల్రెడీ చేసేసుకున్నాం కొన్ని, అక్కడ చేయాల్సినవి ఇంకా ఉన్నాయి. ఇక్కడ చేసి కాల్చి పక్కన పెట్టింది, ఇక్కడ ఆల్రెడీ కాలుతుంది. ఇన్ని రకాలు అవుతున్నాయి అన్నమాట. అది ఇప్పుడు దాకా పొంగని ఇప్పుడు పొంగట్లేదేంటి? నీ చపాతీ వీడియో తీస్తున్నావు అని పొంగట్లేనట్టుంది.
అదే కదా, పొంగవే పొంగవే.
పూరి కాదు చపాతీ.
ఎస్,
ఓకే, ఇలా కనుక పన్నీర్ కర్రీ చేసుకొని చపాతీ కనుక తింటే, చపాతీ కానీ పొంగింది పొంగింది చపాతీ కానీ పొరాటా కానీ నాన్లో కానీ సూపర్ ఉంటుందండి.
పొంగింది పొంగింది.
ఒకసారి అలా ట్రై చేయండి మీరైతే. పన్నీర్ కర్రీ ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉన్నది అన్నది మాకైతే చెప్పండి కామెంట్లో. మాకైతే సూపర్ అనమాట. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయింది,
రెస్టారెంట్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది అసలు ఈరోజు.
చాలా చాలా బాగుంది. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. మా వీడియో కనుక నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి, కామెంట్ చేయండి.